చాలామంది A P intermediate second year students అయితే సివిక్స్ క్వశ్చన్ పేపర్ అయితే అడిగారనమాట. సో గైస్, మీరైతే స్క్రీన్ మీద అయితే చూస్తున్నారు కదా, ఇదైతే సప్లిమెంటరీకి అయితే వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ పేపర్. ఎవరైతే సివిక్స్ ఎగ్జామ్ అనేది సప్లిమెంటరీ రాయడానికి వెళ్తున్నారో సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ అయితే, సో పక్కాగా ఖచ్చితంగా ఈ పర్టికులర్ క్వశ్చన్ పేపర్ అయితే చూసుకొని పోండి. ఇంకో క్వశ్చన్ పేపర్ అయితే వస్తుందన్నమాట. సో ఆ క్వశ్చన్ పేపర్ కూడా ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేస్తాను. ఇకపోతే గన్ షాట్ క్వశ్చన్స్ కోసం అయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళ సబ్స్క్రిప్షన్ లాగా అనమాట, వాళ్ళకి మాత్రమే క్వశ్చన్ పేపర్ అనేది, సో ఇంకో question paper and gun shot questions videos అనేవి టెలికాస్ట్ కావడం అయితే జరుగుతుంది. సో ముందులాగే సేమ్ అలాగే చెప్తున్నా, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, అందుకే ఈ విధంగా అయితే అప్లోడ్ చేస్తున్నాం అనమాట, గుర్తుపెట్టుకోండి. సో సప్లీ ఎగ్జామ్ అనేది ఈసారి సివిక్స్ అనేది చాలా టఫ్గా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే సో ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా ఒక్కడికన్నా హెల్ప్ చేయండి మామ. మీ ఫ్రెండ్స్కి అయితే వీడియో అనేది షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. మీరైతే ఖచ్చితంగా షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే వాళ్ళు చాలామంది చూసుకున్నట్లయితే సివిక్స్ బాగా రాసినప్పటికీ కూడా సో ఫెయిల్ కావడం అయితే జరిగింది. సో అదైతే మీ మిస్టేక్ అయితే కాదు, ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ అయితే నాతో చెప్పారు, సో అన్న నేనైతే ఎగ్జామ్ అనేది చాలా బాగా రాశాను, అయినా కూడా నేను ఎక్స్పెక్ట్ చేస్తే సిక్స్టీ అబోవ్ అయినా కూడా ఫెయిల్ చేశారని అయితే. సో ఈ విధంగా చాలామందికి అయితే జరిగింది కాబట్టి అట్లీస్ట్ ఒక్కడికైనా హెల్ప్ చేసినట్లుంటుంది. సో వీలైతే మీ ఫ్రెండ్స్ గ్రూప్స్లో అయితే ఈ వీడియో అనేది జస్ట్ లింక్ అనేది షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి, వాళ్ళు కూడా యూస్ చేసుకుంటారు. టైం అనేది చాలా తక్కువగా ఉంది. So all the best. So next వీడియోలో అయితే కలుద్దాం. గన్ షాట్ క్వశ్చన్స్ వీడియోలో అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే.